ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కెఎస్ లక్ష్మణరావును ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతూ వినుకొండ న్యాయవాదులు ఎంఎన్ ప్రసాద్తో పాటు మరికొందరు న్యాయవాదులు పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు.
Krishna, Guntur ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు గారు నుంచుంటా ఉన్నారు. వారు గతంలో కూడా మూడు మూడు పర్యాయాలు శాసనమండలి సభ్యులుగా ఎన్నికయ్యారు. అనేక వర్గాల సమాజంలోని అనేక వర్గాల యొక్క ప్రజల యొక్క ఆకాంక్షల్ని శాసనమండలిలో ఆయన వినిపించడం జరిగింది. ఈ సందర్భంగా మరోసారి ఆయన శాసనమండలి అభ్యర్థిగా నుంచుంటా ఉన్నారు. ఆయన వాయిస్ ఆఫ్ the voiceless పీపుల్గా ఉంటారు అనేటువంటి ఒక ఉద్దేశంతో బేషరతుగా మేమందరం కూడా ఆయనకు మద్దతు ఇస్తా ఉన్నాం. కాబట్టి రేపు ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగేటువంటి ఎన్నికల్లో కెఎస్ లక్ష్మణరావు గారికి ఆయన యొక్క ఓటుకి ఆయన యొక్క పేరుకి ఎదురు ఎదురుగా ఉన్నటువంటి బాక్స్లో ఒకటే అనే అంకె వేయటం ద్వారా ఆయన్ని గెలిపించవలసిందిగా ఈ వినుకొండ నియోజకవర్గ మేధావులందరినీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక వాగ్దానాలతోటి అధికారంలోకి వచ్చింది. ఇంతవరకు ఒక్క వాగ్దానం కూడా పరిపూర్తిగా చేయటం చేతకాలేదు. దానికి అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అలివి కాని వాగ్దానాలు అనేకం చేస్తున్నారు. ఇప్పటికీ ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయలేదు. ప్రజల యొక్క ఆకాంక్షలను ఎక్కడా కూడా నెరవేర్చలేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళా కూటమి ప్రభుత్వం యొక్క అభ్యర్థిని శాసనమండలిలో గెలిపించడం వలన ఈ పేద ప్రజల యొక్క అనేక వర్గాల ప్రజల యొక్క వాయిస్ని శాసనమండలిలో వినిపించడం అనేది సాధ్యం కాదు. అది ఒక్క కెఎస్ లక్ష్మణరావు గారి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇవాళ మేమందరం కూడా కెఎస్ లక్ష్మణరావు గారిని సపోర్ట్ చేస్తా ఉన్నాం. లౌకికవాద దృక్పథం ఉన్నది, అట్లానే అభ్యుదయమైనటువంటి భావాలు ఉన్నాయి, ప్రజల పట్ల బాధ్యత ఉంది, సమాజం పట్ల బాధ్యత ఉంది. కాబట్టి ఇట్లాంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల్ని శాసన మండలిలోకి పంపించడం ద్వారా ఒక మంచి వ్యక్తి చేత ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్షల్ని అక్కడ మాట్లాడించడం జరుగుతుంది. వాటికి ఒక పరిష్కారం వెతకడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా శాసన మండలిలో కెఎస్ లక్ష్మణరావు గారు మాత్రమే సరైన అభ్యర్థి అని చెప్పి మేము మనందరం కూడా భావిస్తా ఉన్నాం. మరోసారి కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం.